చూపిస్తా. బైబిల్ బూత్ పుస్తకం అంటున్నారు.
నేను చూపిస్తాం, నువ్వు చదువు, నీకు దమ్ముందా?
ఓకే. ఓకే. ఓకే.
ఎవడైనా ఎనీ క్రిస్టియన్ వాళ్ళ అక్కతో చెల్లితో ముందు కూర్చోబెట్టి చదివించమని చూద్దాం.
నన్ను okay, at the same time Hindu ధర్మంలో కూడా లేవంటారా?
అసలు నువ్వు క్వశ్చన్ చేయడానికి సరిపోవు.
అదేంటి సార్?
నువ్వెవడవే? నిన్ను నిన్ను కొనమని అడిగావా?
ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, సరే ఇప్పుడు ఉన్నాయి దాంట్లో కూడా తప్పే ఉంది, తప్పే ఉంది.
నువ్వు నిన్ను కొనమని అడిగావా? నిన్ను కొనమని అడిగా? నీకు అనవసరం, నీకు అనవసరం.
మనం నేను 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 క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, హిందూ గొప్పతనం నేను నేను ప్రశ్నిస్తున్నాను కదా, క్వశ్చన్ చేస్తున్నాను కదా సార్.
నిన్ను అడిగావా? నిన్ను అడిగావా? ఏ నే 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 కాదు కాదు నేను కాదు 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 నేను నేను ముందే చెప్పా, నేను ముందే చెప్పా.
అడగొద్దు అంటారా? కొంచెం చెప్పండి, అడగొద్దు అంటారా?
నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు.
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పోలేదని డిసప్పాయింట్ అయ్యావా?
వీడి పెద్ద బొగడాగాడు. ఈ బొగడాగాడు యాంకర్కి సమాధానం ఇవ్వలేక మీదడిపోతున్నాడు. ఎలాంటి సన్నాసి చూడండి, సన్నాసి అంటే యాంకర్ చెప్తున్న మాటలకి సమాధానం ఇవ్వగలగాలి కదా, ఇవ్వలేక వాడి మీద పడి రంకిలేస్తూ ఉన్నాడు. ఊరంట తిరుగుతూ ఇంటింటికి ఒక ముద్ద తింటూ ఆ మూతిలో పెరిగాడు కానీ జ్ఞానం లేదు వీడి దగ్గర. మీ అక్కతో మీ చెల్లితో చదివించంటారా? ప్రతి ఒక్కరి దగ్గర బైబిల్ ఉంటుంది. ఆడవాళ్ళ దగ్గరేటి, పురుషుల దగ్గరేటి, స్త్రీల దగ్గరేటి, పిల్లల దగ్గరేటి. నువ్వు చదివించి నీ దమ్ముందంటారా తెంగరే? నీ గ్రంథాలు చదివించు, తదులు తెలుగులోకి తర్జుమా చేయించి నీ గ్రంథాలు చదివితే ఆడవాళ్ళు వింటారో వినగలుగుతారో, వినలేక చెవులు మూసుకుంటారో తెలుస్తుంది. సంస్కృతంలో కాదు చదివేది, తెలుగులో చదువు నీ గ్రంథాలు. ఆడవాళ్ళు అలాగే సిగ్గుపడతారు సన్నాసి.